అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. చాలా మంది రైతన్నులు పొద్దున్న నుండి నాకు కాల్ చేసినారు. నిన్న నేను రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఆల్రెడీ మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. కేవలం 3 ఎకరాలకే రైతు భరోసా ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలో కనబడతా ఉన్నది. ఏమన్నా చెప్తే కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండు కాబట్టి ఆ అప్పులకు 6,500 కోట్ల రూపాయలు మేము వడ్డీలు కడుతున్నాం, మా దగ్గర పైసలు లేవు కాబట్టి మేము రైతు భరోసా ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము ఇక మొత్తం కేసీఆర్ పైన నెట్టివేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏం చెప్పిండు? మేము అధికారంలోకి వచ్చుడుతోటే ఫస్ట్ కేసీఆర్ చేసినట్టుగా మేము అప్పులు చేయము, కేసీఆర్ చేసినట్టుగా మేము పెంట పెట్టుకోము, కేసీఆర్ అన్ని అబద్ధాలు ఆడిండు మేము నిజాలే చెప్తాం, కేసీఆర్ జనాలను మోసం చేసిండు మేము మంచి చేస్తాం, కేసీఆర్ రైతులను మోసం చేసిండు రైతులను నట్టేట ముంచిండు మేము రైతులను బాగు పెడతాం, రైతులను మంచి చేస్తాం, రైతులకు రైతు భరోసా ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, పంట బోనస్ ఇస్తాం, అన్ని రైతులకు మంచి పనులు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. సీన్ కట్ చేస్తే కేసీఆర్ పైన 10 సంవత్సరాలు వచ్చినటువంటి వ్యతిరేకత కేవలం రేవంత్ రెడ్డి పైన ఈ 1.5 ఇయర్లోనే వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ సంవత్సరంన్నరలో వ్యతిరేకత అంతగానం అంటే రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన మాట తప్పిండు. రేవంత్ రెడ్డి జనవరి 26వ తారీఖు ఆయన చెప్పినటువంటి మాట ఏంది? రైతు భరోసా 15,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో వేస్తామని చెప్పిండు. తర్వాత మా దగ్గర పైసలు లేవు కాబట్టి మేము కేవలం ఏడాదికి 12,000 రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. సరే 15,000 రూపాయలు అని చెప్పిండు, సరే పైసలు లేవని చెప్తున్నా 1,500 కడి ఎత్తుండు, సరే 6,000 రూపాయలన్నా ఒక్కొక్క పంటకి ఇత్తడేమో అనుకుంటే కేవలం 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇచ్చిర్రు. ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కానటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. జనవరి 27వ తారీఖు 577 గ్రామాలకు రైతు భరోసా ఇచ్చిండు. కేవలం 3 ఎకరాలు మాత్రమే కంప్లీట్ చేస్తా అని చెప్తున్నాను. ఇంకా 3 ఎకరాలు కంప్లీట్ కాలే. ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు దాదాపు ఒక 30% రైతు భరోసా రాలే. 2 ఎకరాల్లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు ఒక 20% రైతు భరోసా రాలే. 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు సుమారు 40% రైతు భరోసా ఇంకా రానటువంటి దాఖలాలే మనం చూస్తున్నాం. ఓవరాల్ గా 3 ఎకరాలకు సంబంధించినటువంటి లోపు ఉన్నటువంటి రైతులకు దగ్గర దగ్గర 20 నుండి 30% రైతు భరోసా ఇంకా వాళ్ళ అకౌంట్లో రాలేదు. చాలా మంది రైతన్నలు మాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, మాకు రైతు భరోసా ఏమైంది, ఇస్తారా అయ్యారా, అసలు కథ ఏందనేది చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇక నేను కూడా తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిన. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాలో ఎలాంటి కీలకమైన డిసిషన్ తీసుకుంటున్నది ఏంది అని చెప్పి కొంత మేము ఎంక్వైరీ చేస్తే 3 ఎకరాలకే రైతు భరోసా ఇచ్చి చేతులు దుప్పుకునేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. ఇక 3 ఎకరాలకే రైతు భరోసా, 3 ఎకరాల కంటే లోపల ఉన్నటువంటి రైతులే పేదవాళ్ళు, 3 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు middle class, average, below average వాళ్ళకి లేకపోయినా పర్లేదు, పేద రైతులకు రావాలి కదా, పేదవాళ్ళకి రావాలి కదా అనేటటువంటి ఒక డ్రామాని ప్లే చేసే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. సరే, ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వివరం కాసేపు పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రచారం చేసేటటువంటి నేపథ్యంలో, అంటే ఊళ్ళో ప్రచారానికి పోతారు కదా, నాకు ఓట్లేరు అని చెప్పి అడగనీకి పోతారు కదా ఎలక్షన్ కంటే ముందు, అప్పుడు ఊళ్ళో పోయి మేము అధికారంలో కొత్తుడితోటే 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తాం, కౌలు రైతులకు మేము 12,000 రూపాయలు ఇస్తాం, మేము 500 రూపాయల పంట బోనస్ ఇస్తాం, మేము రుణమాఫీ చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతన్నలందరినీ కూడా నచ్చజెప్పే కార్యక్రమం చేసిరు. వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు వేయించుకునేటటువంటి కార్యక్రమం చేసిరు ఎమ్మెల్యేలు. తర్వాత ఎమ్మెల్యేలు దాదాపు 64 మంది కదా, దీంట్లో మంత్రులను తీసేది ఒక 12 మంది మంత్రులను తీసేది, దాదాపు 52 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలో పోతే జనాలు ఉరికిచ్చి అంటుర్రట, జనాలు గల్లాలు పట్టుకుని అడుగుతురు, ఎమ్మెల్యేల కార్ల ముందట కంచెలు పెడుతురు, ఎమ్మెల్యేల కార్ల ముందట బండరాయిలు పెడుతురు, మా ఊరుకు మీరు రావద్దు, మా ఊరుకు రావద్దు, మా పొలిమేర మీరు దాటొద్దు, మీరు అటే ఉండరు, మేము ఇటే ఉంటాం, ఇంకోసారి ఓట్లు అడగని కూడా మా ఊరికి రావద్దు, ఓట్లు అడగనీకి వచ్చిన జాడిచ్చి తంతం, ఇడికెళ్ళి ఇమీడియట్లీ వెళ్ళిపోండి, దొబ్బేయండి అని చెప్పి ఎమ్మెల్యేలను ఏది ఉరికిచ్చి అనేటటువంటి కార్యక్రమం కనబడుతున్నాయి కొన్ని కాన్స్టిట్యున్సీలలో. ఎందుకు అంటే ఇదే ఎమ్మెల్యే మాకు అసెంబ్లీ ఎలక్షన్ టైంలో మాకు రైతు బంధు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, 4,000 రూపాయల పెన్షన్ ఇస్తాం, మహిళలకు 2,500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద పైసలు ఇస్తాం, ఇవన్నీ చెప్పినటువంటి ఎమ్మెల్యేలు ఇప్పుడు మా ఊరికి ఎందుకు వస్తలేరు? ఎప్పుడో ఒకసారి వస్తుర్రు, ఏదైనా రిబ్బన్ కటింగ్ ఉంటేనో, లేకపోతే పోళ్లకు లైట్లు వేసేటప్పుడో, లేకపోతే ఏమైనా బెంచ్లు వేసేటప్పుడో, హరితహారమో కళ్యాణ లక్ష్మో అదోటి ఇదోటి చెక్కులు పంచేటప్పుడు వస్తురు తప్ప ఇక మిగతా టైంలో మా ఊరికి వస్తలేరు. అన్ని చెప్పిరు, మా ఓట్లు వేయించుకున్నారు, ఆయన గెలిచిరు, గద్దె మీద కూర్చున్నారు, ఇప్పటిదాకా మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు, మాకు రైతు భరోసా ఎందుకు రాలేదు, మాకు రైతు బంధు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి చాలా మంది రైతులు ఎమ్మెల్యేల పైన తిరగబడుతున్నారు. ఈ ఎమ్మెల్యేలు కాస్త ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారో తెలుసా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మంత్రులకు చెప్తున్నారట కదా, సార్ మేము కాన్స్టిట్యున్సీలలో పోవాలంటే భయం అవుతున్నది, అసలు మేము ఊళ్ళో పోతే మమ్మల్ని జాడిచ్చి తనేటట్టున్నారు జనం, మమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టున్నారు, ఊళ్ళో మా కారే అలో లేదు, గెట్ అవుట్ అని అంటారు జనం మమ్మల్ని, ఈ రైతు భరోసా చేయబట్టి మా కొంప మునిగేటట్టున్నది, ఫస్ట్ మీరు రైతు భరోసా ఒక 10 ఎకరాల లోపాన్ని ఇవ్వండి, ఎందుకంటే ఊళ్ళో ఉన్నటువంటి జనం మాక్సిమం 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు. మన దగ్గర దాదాపు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 44 లక్షల మంది ఉన్నారు, 44 lakhs. అంటే 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మినిమం ఒక 60 lakhs ఉంటారు, అంటే దాదాపు ఒక 60 లక్షలు. మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. 60 లక్షల మంది కంటే కింద మొత్తం కూడా 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉంటారు. ఇంకొక 20 లక్షలు 10 లక్షలు, నాకు తెలిసి మాక్సిమం 70 లక్షలు కూడా, 70 లక్షలు కూడా మొత్తం రైతులు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. ఓ 10 లక్షలు 5 లక్షలు అడపా దడప 20 ఎకరాలు 30 ఎకరాలు 40 ఎకరాలు సాగు చేసేటటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళని భూసాములు ఆసాములు అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. దాదాపు ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారట, 10 ఎకరాల లోపల రైతు భరోసా మనం ఇవ్వాల్సిందే, లేదా ఒక 5 ఎకరాల లోపల రైతు భరోసా ఇవ్వండి, లేకపోతే మమ్మల్ని జనాలు తరిమి కొడుతురు, జనాలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతురు. ఇలా హోలీ కదా, ఇవాళ చాలా మంది ఈ ఎవరైతుందో చాలా మంది ఎమ్మెల్యేలు సారీ, చాలా మంది ఎమ్మెల్యేలు హోలీ సెలబ్రేషన్స్ కి సెలబ్రేషన్ చేసుకుంటారు కదా. I mean వాళ్ళ నియోజకవర్గాల్లోనూ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేస్తారు కదా. జనాలు ఎమ్మెల్యేకు కలర్ పోయనికి పోతారు కదా, మా ఎమ్మెల్యే మావోడు అని చెప్పి కొంతమంది కార్యకర్తలు, కొంతమంది ఆ ఎమ్మెల్యే అంటే కొంచెం ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఎమ్మెల్యేకు కలర్ పూసినాక కూడా రైతు భరోసా ఏమైందని అడుగుతున్నారట. సార్ రైతు భరోసా ఏమైంది, ఎప్పుడు వస్తుంది, రుణమాఫీ కూడా కాలే, మాకు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పి రాలేదు, స్కూటీలు ఇస్తా అని చెప్పి రాలేదు, పెన్షన్ 4000 రూపాయలు రాలేదు, ఉద్యోగాలు కూడా రాలేదు సార్, ఏదో ఒకటి చేయరు అని చెప్పి ఎమ్మెల్యేలు నిలదీస్తున్నారు. ఎమ్మెల్యేలు ఇవన్నీ తాకిడి తట్టుకోలేక మంత్రులకు ఫిర్యాదు చేస్తున్నారట. సార్ మాతో అయితలేదు, ఏదో ఒకటి చేయరు, మీకు దండం పెడతా, 3 ఎకరాల లోపు రైతు భరోసా అని చెప్పి చేతులు దులుపుకున్నారు, ఇప్పుడు మా దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, మమ్మల్ని ఎవరు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు, దయచేసి మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పండి అని చెప్పి మంత్రులకు చెప్పే పరిస్థితి. పాపం మంత్రులకే రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ దొరకలేదు, మంత్రులే చక్కగా రేవంత్ రెడ్డి సార్తో మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు అయినా రేవంత్ రెడ్డి చేతులు ఏం లేదు, రేవంత్ రెడ్డి కేవలం ముఖ్యమంత్రి మాత్రమే. రేవంత్ రెడ్డి ఏం పని చేయాలన్నా కూడా ఢిల్లీ హైకమాండ్ చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇయ్యాలన్నా, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయాలన్నా ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డితో చెప్తే మాత్రమే చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో చేతులు ఎత్తేసినట్టే లెక్క. కానీ ఈ రైతు భరోసా అనేది పెద్ద టాస్క్ అయిపోయింది ఇప్పుడు ప్రభుత్వానికి. ఈ రైతు భరోసా స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేయకపోయినా కూడా అయిపోతుండే కదా అనే ఆలోచనలో ఎమ్మెల్యేలు వచ్చినారట. ఈ రైతు భరోసా స్టార్ట్ చేయకుండా మంచుకుంటుండే, మీ దగ్గర పైసలు లేనప్పుడు ఎందుకు మీరు స్టార్ట్ చేసిర్రు, మీ దగ్గర పైసలు లేవు, అప్పులు తెచ్చిర్రు 10,000 కోట్లు, 3,000 కోట్లు ఖర్చు పెట్టిర్రు, 6,000 కోట్లు గంగలు కలిపిర్రు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మేము నియోజకవర్గాలలో పోతే జనాలు మమ్మల్ని కొడుతురు, తిడుతురు, జనాలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తురు, నిలదీస్తురు, గల్లాలు పట్టుకుని అడుగుతురు. కొంతమంది అయితే మన మహిళలు ఉంటారు కదా, చీపురు కట్ట అనుకొని ఇసురుతురట, ఏమైంది రైతు భరోసా అని చెప్పి. అంటే ఇంత ఘోరమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం పైన వచ్చినది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మాటలు కాదు ఇది, ఊళ్ళో రియాలిటీ ఇదే ఉన్నది. ఏదైనా రచ్చబండ కాడ ముసలోళ్ళు కూర్చొని మన పెన్షన్ ఏమయ్యారా, ఒగ్గోసి ఏమైందిరా మన పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు కదా అని ఇట్లా మాట్లాడుకుంటారు. మహిళలు అయితే ముచ్చట పెట్టుకుంటారు కదా, ఏదైనా పొలాల పంటనో లేకపోతే ఎప్పుడైనా పనికి పోయినప్పుడు పొలంలో నాటేసేటప్పుడు లేకపోతే ఏమైనా కూలీలోకి పోయినప్పుడు వాళ్ళు డిస్కస్ చేస్తారు, ఏం రేవంత్ రెడ్డి ఎక్కడ పాలన, కేసీఆరే బాగుంటుండే, అప్పుడు కేసీఆర్ అప్పో సప్పో చేసి మనకి ఇవ్వాల్సిందన్ని ఇచ్చిండు, రేవంత్ రెడ్డి మనకు నమ్మలేని అన్ని చెప్పిండు, మీకు 2,500 ఇస్తామన్నాడు, స్కూటీలు అన్నాడు, తులం బంగారం అన్నాడు, ఏదేదో డైలాగులు కొట్టిండు రేవంత్ రెడ్డి. సీన్ కట్ చేస్తే ఆర్టీసీ ఉచిత బస్సు ఒకటే ఇచ్చిండు, మిగతా అన్ని గంగల కలిపిండు, మమ్మల్ని నట్టేట ముంచిండు, మన ఓట్లు దండుకున్నాడు, అధికారంలోకి వచ్చి కుర్చీ మీద కూర్చున్నాడు, మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పి మహిళలు కూడా వాళ్ళ ఊర్లో వాళ్ళు ఎక్కడికన్నా మీటింగ్ పెట్టుకొని వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. అరే రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పెడితే జనాలు స్వచ్ఛందంగా పోయేటటువంటి పరిస్థితి లేదు. 500 రూపాయలు ఇస్తే తప్ప రేవంత్ రెడ్డి సభకు అటెండ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతలేదు. గతంలో కేసీఆర్ ఎట్లయితే ఉన్నదో రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా గట్టిగా కనబడుతున్నది. కాంగ్రెస్ వస్తే బాగుంటుంది, రేవంత్ రెడ్డి వస్తే అద్భుతంగా ఉంటుంది అనుకున్నాం. అద్భుతాలు ఏం కనబడతలేవు, అన్ని ఫెయిల్యూర్సే కనబడుతున్నాయి. దాదాపు ఎమ్మెల్యేలు కొంతమంది కాన్స్టిట్యున్సీలలో పోతే భయపడి హైదరాబాద్లోనే ఉంటారు, మేము బోం సార్ అని చెప్తున్నారట. మొన్న మీనాక్షి నటరాజన్ గారు చెప్పినారట, మీరు హైదరాబాద్లో ఎందుకు ఉంటుర్రు, మీరు గెలిచిందేడా, మీ కథ ఏంది, మీ కాన్స్టిట్యున్సీ ఏడా, ఇమీడియట్లీ మీ నియోజకవర్గాలకు వెళ్ళండి, మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మీరు అక్కడే ఉండాలి అని చెప్పి ఆ మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జ్ చెప్తే, మీకు దండం పెడతాం మేడం, మేము బోము, మాతోని కాదు, ఆ శర మేము భరించలేం మేడం అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ గారికి వేడుకుంటున్నారట, మేము బోం మేడం ప్లీజ్ అని చెప్పి. అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ వాళ్ళు ప్రభుత్వం పైన కొంత అసహనంతో అసంతృప్తితో ఉన్నారు. అంతెందుకని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్లో క్లియర్గా చెప్పిండట, మీ దగ్గర పైసలు లేనప్పుడు మేము రైతు భరోసా ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, ఇంకోటి ఇంకోటి అని ఎందుకు చెప్తుర్రు, మా ఇజ్జత్ పోతుంది, ఊళ్ళే ఊళ్ళే పోవాలంటే తలెత్తుకోలేని పరిస్థితి, మమ్మల్ని తిడుతుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మీరు ఎందుకు చెప్తుర్రయ్యా అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అవుతున్నారట. కాబట్టి ఈ రైతు భరోసా విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, మీరు ఏం చేస్తారో మాకు సంబంధం లేదు. వీళ్ళు ఏం చెప్పారు తెలుసా, మార్చి 31వ తారీఖు లోపు, మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాటే. 31st అంటే ఈరోజు ఎంత, 14వ తారీఖు, రేపటికి 15వ తారీఖు, ఇంకెన్ని రోజులు ఉంటాయి, రేపు అయిపోతే ఇంకో 16 రోజులు ఉంటాయి. ఈ 16 రోజులలో భూకంపం బద్దలు కొడతారా మరి వీళ్ళతో అవుతుందా? 16 రోజులలో అన్లిమిట్ పంటకు రైతు భరోసా ఇస్తారా? అన్లిమిట్ పంట అంటే ఏంది? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, మీరు ఎన్ని ఎకరాల పంట పండిస్తే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తాం, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు అనేది లేదు, సిస్టమేటిక్గా విడతల వారీగా రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి. 3 ఎకరాలకి దిక్కులేదుగా మంతానా, 3 ఎకరాలకి దుకాణం బంద్ చేసే ఆలోచనలో ఉన్నాడు కదా. మరి మార్చి 31 తారీఖులోపు ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎట్లు ఇస్తారు? ఐసిఐసిఐ బ్యాంక్లో 400 ఎకరాలు భూమికి తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది మీరు సొంతంగా తిరగడానికి, హెలికాప్టర్లలో విమానాలలో తిరగడానిక, రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి కాదా? రైతు భరోసా కోసం అప్పు తెచ్చినటువంటి పైసలు ఏడబెట్టినావు, ఏడబోయినాయి ఆ పైసలు, ఎందుకు ఇస్తలేవో పైసలు? దీనికి సమాధానం చెప్పు. ఇవాళ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసే పరిస్థితి కదా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ఎమ్మెల్యేలు మరలబడేటటువంటి పరిస్థితి కదా. రైతు భరోసా పైన సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తారు. ఇవ్వండి రైతు భరోసా ఫస్ట్ జనాలకి, మమ్మల్ని తిడుతురు జనాలని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు రైతులు, మమ్మల్ని రైతులు ఆఖరి కొట్టేటట్టున్నారు ఇప్పుడు మాకు రైతు భరోసా ఇవ్వకపోతే అని చెప్పి చాలా మంది రైతులు ఆగ్రహంతో ఉన్నారు, ప్రభుత్వం పైన సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు రైతులు అడిగిర్రా 15,000 రూపాయలు ఏమని చెప్పి అడిగిర్రా రైతులు? రైతు బంధు ఏమని అడిగిర్రా? రుణమాఫీ చేయమని అడిగిర్రా? 12,000 రూపాయలు కౌలు రైతులకి ఏమని రైతులు అడిగిర్రా? పంట బోనస్ 500 రూపాయలు రైతులు ఏమని అడిగిర్రా? మీరే కదా చెప్పింది ఇస్తామని చెప్పి రైతులకు ఆశ పుట్టించింది మీరు, రైతులకు ఆశ పెట్టింది మీరు, రైతులకు అది చేస్తాం ఇది చేస్తామని స్టార్ట్ చేసి అది కొన మొదలు పోకుండా ఇప్పుడే ఖతం చేస్తుంది మీరే కదా. మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి కదా.
ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ మొత్తం అయిపోయింది అని చెప్పి. ఏడైపోయింది, ఏడ చేసారు క్లోజు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మొర్రో మొర్రో మొత్తుకుంటారు. యో ఆశ్చర్య ఇట్లా ఆశ్చర్యపోతూ ఏం చేయాలో అర్థం కాక ఇట్లా చూస్తురయ్యా. ఎవరన్నా కాన్స్టిట్యున్సీలలో ఉంటారు కదా, ఎవరు రైతులు వాళ్ళు వీళ్ళు ఉండి ఎమ్మెల్యేలను తిడితే ఎమ్మెల్యేలు పరిశానలా ఇది ఎక్కడి కథరా నాయనా అని ఇట్లా చెవులు మూసుకునేటటువంటి పరిస్థితి. ఇట్లా ఇట్లా చెవులు మూసుకొని చూస్తున్నారు. అలా తట్టుకోలేక ఎమ్మెల్యేలను తిడుతురు. మరి ఏమైంది పని చేస్తలేరు ఎందుకని చెప్పి అన్ని చెప్పిరు, దొంగ మాటలు చెప్పిరు, ఓట్లు వేయించుకున్నారు, మా ఊరు కొత్తలేరు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, మీరు చెప్పినాయని ఎటుపోయినాయని చెప్పి చాలా మంది జనం తిడుతురు ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు మాత్రం రైతు భరోసా విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా? ఫస్ట్ ఇయ్యండి రైతు భరోసా, మిగతా ఏమి ఇవ్వకున్నా పర్లేదు, ఫస్ట్ రైతు భరోసా ఇవ్వండి. రైతులు మమ్మల్ని తిడుతుర్రు, రేపటి రోజు మాకు కావాల్సింది రైతుల ఓట్లే. ఎందుకంటే ఊర్లో జనం మొత్తం రైతులే ఎక్కువ ఉంటారు. ఇప్పుడు చాలా చాలా రూరల్ ప్రాంతాలలో రైతులే ఉంటారు, కౌలు రైతులు ఉంటారు, కూలీలు ఉంటారు, రైతు కూలీలు ఉంటారు. వాళ్ళ ఓట్లు చాలా కీలకం కదా. మరి రైతు భరోసాను ఇవ్వకపోతే ఎట్లా? అరే 80 లక్షల మంది రైతులే ఉన్నారని మనకు రైతు భరోసా రిపోర్ట్ చెప్తున్నది. 4 కోట్ల మందిలో 80 లక్షల మంది రైతులు ఉన్నారు. 80 లక్షల ఓట్లు చాలా కీలకం కదా. మరి ఈ తెలివి ఎందుకు లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేది నాకు అర్థమైతలేదు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఎమ్మెల్యేలు మాత్రం సీరియస్ గా ఉన్నారు. రైతు భరోసా ఇయ్యమని చెప్పి ఎమ్మెల్యేలు కూడా సొంత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుంది.